హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 5వ తారీఖు అండి, 12వ నెల డిసెంబర్ అండి, 2025 సంవత్సరం. టైం వచ్చేసి 9 గంటల 6 నిమిషాలు అయితే నైట్ రాత్రి అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి, అక్కడక్కడ మాట తడబడిద్ది, కొద్దిగా అర్థం చేసుకోండి, విపరీతమైన చలుంది, మాట కూడా అయితే సరిగ్గా రావట్లేదు, గొంతు కూడా బొంగురు పోయింది. ఇది వచ్చేసి ఈ కార్ని గుంటూరు అయితే పంపుతున్నానండి. న్యూఢిల్లీ నుండి గురుగాం పంపించి గురుగాంలో కంటైనర్ ఎక్కితే ఈ రోజు బయలుదేరితే ఈ రోజు నుంచి 5 నుంచి 10 రోజుల వ్యవధిలో ఈ కారు గుంటూరులో అయితే ఉంటుంది. ఈ కారు కొనుక్కున్న సార్ పేరు వచ్చేసి నాగిరెడ్డి గారు, గుంటూరు నాగిరెడ్డి గారు. ఇది ఈ కారు కొంటే మన దగ్గర రెండో కారు అయితే కొన్నట్టు. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే 2015 Mahindra XUV 500 W8 second top end variant, 1,43,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రేటింగ్ అంటే diesel car, manual gears, first owner car అండి. టైర్స్ 60% ఉన్నాయి, స్టెప్ని అన్యూజ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే కీస్ 2 కీస్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కారు, ఇన్సూరెన్స్ ఒకటి లేదు, సారు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇది మన వాట్సాప్ గ్రూప్లో ఫొటోస్ పెడతాం అయితే జరిగింది. ఫొటోస్ వీడియో పెడితే నాగిరెడ్డి గారు చూసి మన దగ్గర ఈ కార్ని అయితే తీసుకోవటం అయితే జరిగింది. ఇది రెండో కార్ అండి. ఫస్ట్ కారు నేను సార్కి 4 సంవత్సరాలు యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టిన కొట్టలో 5 సంవత్సరాల క్రితం మన దగ్గర మా పాల్వంచలో ఒక కారు షిఫ్ట్ నా దగ్గర అమ్మకానికి వస్తే వీడియో పెడితే సారు చూసి నచ్చి వాళ్ళిద్దరు పాపలు అలాగే సారు మేడం గారు మొత్తం నలుగురు వచ్చి ఆ పాల్వంచలో కారు చూసి నా దగ్గర కారు తీసుకోవడం జరిగింది. అదే కారులో పాల్వంచ నుంచి 25 కిలోమీటర్లు ఉన్నటువంటి భద్రాచలం రాముల వారి టెంపుల్కి వెళ్ళి సార్ అక్కడ దర్శనం చేసుకుని మళ్ళీ గుంటూరు వెళ్ళటం అయితే జరిగిందండి. ఆ కారుని 5 సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి కారుని ఇప్పుడు దాకా అయితే వాడటం అయితే జరిగిందండి. సారిగా ఫ్యామిలీ పెద్దగా అయింది, పెద్ద కారు కావాలి మున్నా అని ఈ కారు నా దగ్గర సెకండ్ కార్ అయితే పర్చేజ్ చేయడం జరిగింది. నా అభివృద్ధిని కోరుకునే వ్యక్తులలో నాగిరెడ్డి గారు కూడా ఒకళ్ళండి. సార్ చాలా thank you అండి. ఎప్పుడు కూడా చాలా ఆప్యాయంగా ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు సారు. అలాగే ఈ కారుని నేను సార్కి 4,90,000 రూపాయలకి ఢిల్లీలో అయితే ఇప్పించడం అయితే జరిగిందండి. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. మన రాకేష్ ఇందాక ఒక షిఫ్ట్ డిజైర్ తీసుకుపోయిండు. ఆ గౌస్ గారు కడప వాసులు కొనుక్కుంటే ఆ కారు తీసుకెళ్ళి కంటైనర్కి వేసి మళ్ళీ ఇప్పుడు వచ్చిండు. ఈ కారును అయితే ఒక తాళం మన రాకేష్కి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నానండి. కారు పేపర్స్ వచ్చేసి డిటీడీసీ కొరియర్ చేయటం అయితే జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే 4,90,000 అమ్మాను. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చూడొచ్చు. అబ్బా, విపరీతమైన చలి ఉందండి, అసలు మాట కూడా సరిగ్గా రావట్లేదు. టైర్స్ వచ్చేసి 50-60% టైర్స్ ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ ఎలైవిల్స్ అయితే ఉన్నాయి. ఫుట్ బోర్డు ఉంది, రబ్బింగ్ పాలిష్ చేయించాను కారుకి. స్టెప్నీ అన్యూజ్ అండి ఈ కార్ది. అలాగే దీనికి టైర్లు 50-60% ఉన్నాయి కదా. సార్కి చెప్పాను, సార్ మీరు ఒకవేళ ఫ్యూచర్లో అంటే ఒక 10,000 కిలోమీటర్లు ఒక 5,000 కిలోమీటర్లు తిరిగిన తర్వాత కొత్త టైర్లు వేయించుకుంటా అంటే వేయించుకోండి, లేకపోతే ఢిల్లీ నుంచి పంపించమంటే కొని పంపిస్తా సార్, ఇక్కడ తక్కువలో అయిపోయింది అంటే సరే మొన్న ఒక 4 టైర్లు పంపంటే 4 టైర్లు అయితే ఇక్కడి నుంచి సెకండ్స్లో మంచి ఈ యొక్క 25,000 పైన తిరుగుతాయండి. ఒక 4 టైర్లు అయితే పంపడం అయితే జరుగుతుంది. ఈ 4 టైర్లు చూసుకున్నట్లయితే 20,000కి అయితే తీసుకోవటం అయితే జరిగిందండి ఢిల్లీలో. అలాగే చూసుకున్నట్లయితే కొత్త టైర్ ఒకటే కొనాలంటే దీన్ని దాదాపుగా 12-13 వేల దాకా అయితే ఉంటుందండి. సేఫ్టీ విషయంలో ఈ కార్లో 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. అలాగే సీట్ కవర్స్ 100కి దాదాపు 90-100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రాకేష్ జావ్. ఈ కారు 1,43,000 కిలోమీటర్లు తిరిగింది. మొత్తం మన నాను ఉన్నాడు కదా మనోడు, మొత్తం కూడా జనరల్ చెకప్ చేసిండు. రెడ్ కలర్ కూడా యథావిధిగా అన్ని కార్లకి మన డిస్కులకి వేసినట్టుగానే లోన డ్రమ్ములకి బ్రేక్ డిస్కులకి అయితే వేయటం అయితే జరిగింది. అలాగే ఈ కారుకి ఎల్ఈడి లైట్స్ అయితే వేయించానండి. లైట్ ఫోక్సింగ్ చూడొచ్చు, విపరీతమైన లైట్ ఫోక్సింగ్ అయితే ఉంటుందండి ఈ కారుకి. చూడొచ్చు, చాలా హెవీగా అయితే పడుతుంది. అప్పర్ డిప్పర్ మారో और एक बार అప్పర్ డిప్పర్ మారో. ఓకే ఓకే, హ్యాపీ జర్నీ. गाड़ी कंटेनर में डाल के मेरे को ఫోటో भेजो. కార్ అయితే బయలుదేరుతుందండి. ఈ కారు కూడా మనం అమ్మినటువంటి కారే. 2,15,000 రూపాయలకి కంబం వాసులకైతే అమ్మటం జరిగింది. ఒంగోలు డిస్టిక్ కంబం అండి. ఈ కారుకి రబ్బింగ్ పాలిష్ 4-5 చోట్ల టచ్అప్లు అయితే ఉన్నాయండి. ఇది మన డిజైర్ కారుకి 10,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ కారు ఓనరు అమెరికాలో అయితే ఉంటాడండి. అలాగే రేపు ఇంకొకటి మారుతి సుజుకి ఎస్ క్రాస్ అదొకటి పంపించేది ఉంది. అలాగే వెంటో ఒకటి ఉంది. తర్వాతకి ఇంకొక హోండా సిటీ ఉంది. దాదాపుగా ఇంకొక 5-6 కార్లు అయితే అమ్మటం జరిగింది. ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని ఆగాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.